NewsVision వార్తలకు స్వాగతం. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్స్ను కూడా నియమించింది. వారికి బోధన నైపుణ్యాలను పెంచేందుకు ప్రత్యేకంగా రీసోర్స్ పర్సన్స్కు శిక్షణనిచ్చింది. వారి ద్వారా ఈ ఇన్స్ట్రక్టర్లకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉర్దూ మీడియంలో 5 రోజులుగా శిక్షణ ఇచ్చారు. అందులో ప్రధానంగా పిల్లల స్థాయికి వెళ్ళి వారికి కథలు, ఆటపాటల ద్వారా బోధించే విధానాన్ని గురించి శిక్షణ ఇచ్చారు. రిసోర్స్ పర్సన్స్ మురళీకృష్ణ, సి ఈశ్వరయ్య, ముజాహిదీన్లు వారికి శిక్షణ ఇవ్వగా, శిక్షణ పొందిన ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్స్ కూడా తాము ఈ శిక్షణ ద్వారా ఎన్నో నైపుణ్యాలు నేర్చుకున్నామన్నారు. చిన్నారులకు తాము చక్కగా బోధన చేసి తమ నైపుణ్యాన్ని చాటుకుంటామని వారు వివరించారు.
అందరికీ నమస్కారం. నేను మురళీకృష్ణ. ఈ 5 రోజుల ప్రీ ప్రైమరీ శిక్షణ కార్యక్రమానికి రాష్ట్ర డిఆర్పిగా వ్యవహరిస్తున్నాను. ఈ శిక్షణలో పూర్వ ప్రాథమిక విద్యార్థుల యొక్క మనస్తత్వము, వారికి అవలంబించే బోధన విధానాలు, ప్రతిరోజు మనం నిర్వహించేటువంటి రోజువారీ కార్యక్రమాలతో ఇక్కడ ఎంపికైనటువంటి ఇన్స్ట్రక్టర్లకు చాలా అద్భుతంగా ఆటపాటలతో జాయ్ఫుల్ లెర్నింగ్ ఇస్తూ ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని మేము ఆనందంగా, ఆహ్లాదకరంగా అందరం పంచుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. పిల్లలకు ఇక్కడ ఆటపాటలతో మరియు కృత్యాల ద్వారా వివిధ రకాల డ్యాన్సులు, పాటలు అన్నింటినీ మిళితం చేస్తూ పిల్లలకు బోధన ఏ విధంగా చేయాలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్ట్రక్టర్లకు మేము శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
సి ఈశ్వరయ్య, ఎస్జిటి టీచర్, ఏదుట్ల విలేజ్లో పనిచేస్తున్నా. ఈ విద్యా సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను ప్రారంభిస్తున్న సందర్భంగా వారికి అక్కడ రిక్రూట్ అయిన ఇన్స్ట్రక్టర్స్కు ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో గత 5 రోజులుగా మేము 17వ తారీఖు నుంచి హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకొని వచ్చి ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి 23 పాఠశాల ఇన్స్ట్రక్టర్స్కు ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి సార్ అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను బలోపేతం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో విద్యార్థులను మన పాఠశాల గవర్నమెంట్ ప్రీ ప్రైమరీలో చదివించేందుకు మరింత సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మేము వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. మొత్తం ఇందులో 5 రోజుల శిక్షణ కార్యక్రమంలో అసెంబ్లీ, సర్కిల్ టైం, తర్వాత literacy, story time, numeracy, good bye వంటి 8 అంశాలను వీళ్ళను బాగా ట్రైనింగ్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వారి వారి సెంటర్లో విద్యార్థులకు ఆ అంశాలు బోధించవలసిందిగా మేము వాళ్ళకి శిక్షణ ఇస్తున్నాం సార్.
నా పేరు సుమతి. నేను ప్రీ ప్రైమరీ స్కూల్కి టీచర్గా సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ మాకు 5 డేస్ ట్రైనింగ్ అని వనపర్తిలో కోచింగ్ ఇస్తున్నారు సార్ వాళ్ళు ముగ్గురు. వీళ్ళు చెప్పే విధానం చాలా బాగుంది. ఇందులో 8 అంశాల పైన ఎక్కువగా చెప్తున్నారు సార్ మాకు. మేము పిల్లలతో ఏ విధంగా ఉండాలి, పిల్లలు మమ్మల్ని ఎలా అట్రాక్ట్ కావాలి, పిల్లలకు మేము ఏ విధంగా నేర్పించాలి, పిల్లలు చిన్న పిల్లలు సార్, ఆ చిన్న పిల్లలతో మేము ఎలా ఉండాలి, ఆనందంగా ఉండాలి, స్టోరీ రూపంలో చెప్పాలి వాళ్ళకి, వాళ్ళతో ఆడుకోవడం, పాడుకోవడం, అలా దగ్గరగా వాళ్ళని తీసుకోవడని వాళ్ళకి మేము చెప్తే వాళ్ళు మాకు బాగా దగ్గర అట్రాక్ట్ అయ్యి మాతో సన్నిహితంగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి బాగా నేర్చుకుంటారని మాకు ఇక్కడ 8 అంశాల పైన కోచింగ్ ఇస్తున్నారు సార్. వీళ్ళు చెప్పేది మాకు చాలా బాగా అర్థమవుతుంది. ఇదే అంశాలనే మేము మా స్కూల్లో మా పిల్లలపై ఉపయోగించి వాళ్ళని మేము మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి మాకు ఒక అవకాశం ఇస్తున్నందుకు చాలా నచ్చింది sir. Thank you.
Good morning everybody. నేను ఇక్కడ 5 రోజుల శిక్షణ కోసం వచ్చాను. ప్రీ ప్రైమరీ నుంచి సెలక్షన్ అయ్యి వచ్చాను టీచర్గా. ఇక్కడ సార్ వాళ్ళు 5 రోజులు మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక్కడ శిక్షణ బాగుంది సార్. పిల్లలకు స్టోరీస్ ఎలా చెప్పాలి, ర్యామ్స్ ఎలా చెప్పాలి, వాళ్ళకి ఏం చెప్తే మంచిగా అవుతుంది, తర్వాత ఫర్దర్గా పిల్లలు ఎలా చేస్తే పిల్లలు ఇది నేర్చుకుంటారు అనేసి చెప్తున్నారు సార్ వాళ్ళు. నాకు శిక్షణ అయితే బాగా నచ్చింది సార్. ఎవరి సార్ కరెక్ట్గా ప్రత్యేకంగా చెప్తున్నారు, మాకు మంచిగా అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. తర్వాత గేమ్స్ ఎలా ఆడిపించాలి, పిల్లలకు డ్రాయింగ్స్ ఎలా వేయించాలి, తర్వాత స్టోరీస్ ఎలా చెప్తే పిల్లలు అర్థం చేసుకుంటారు, వాళ్ళ మూమెంట్స్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలి, వాళ్ళు ఏడ్స్తే ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, మనము వాళ్ళని దగ్గరికి ఎలా తీసుకోవాలి అనేసి సార్ వాళ్ళు చెప్తున్నారు. మాకు అర్థమవుతుంది. కాబట్టి మేము కూడా సార్ వాళ్ళు చెప్పేది ఇంట్రెస్ట్గా వింటూ పిల్లలతో కూడా మేము అలాగే మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.